హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. బస్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. ఈ బస్సులో మనం తప్ప ఎవరు లేరు, నా కోసమే బుక్ చేసి ఉంటారు.
షేక్ షేక్.
ఆఖరికి బస్సులో డ్రైవర్ కూడా లేరు. మన మీద ఉన్న రెస్పెక్ట్ అటువంటిది. మరి ఎలా వెళ్తాం డ్రైవర్ లేకపోతే అని నేనే డ్రైవర్ని ఎక్కమన్నా. చూసారా నేను ఎక్కమన్నా వెంటనే ఎలా ఎక్కారో.
ఆ, ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
సర్లే ఖాళీగా వెళ్ళడం ఎందుకని నాకున్న పెద్ద జాలి మనసుతో నేను కొంతమంది ప్యాసింజర్స్ని అయితే ఎక్కించుకున్నాము. ఇక్కడే ఒక ట్విస్ట్ ఉందండి. మేము కాకినాడ వెళ్ళే రూట్లో కాకుండా ఈ డ్రైవర్ వేరే రూట్లో అయితే తీసుకెళ్తున్నారు. ఏంటి అని అడిగితే ఇక్కడ మాకు డ్రైవర్ ఒకటి చెప్పారు. దిమ్మ తిరిగిపోయిందండి. ఇంతకే మేము ఎక్కింది చంద్రపాలెం కాకినాడ బస్ అంట, చుట్టూ తిరిగి వెళ్తుందంట.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సర్లేండి, ఇలాంటి షాకులు అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఇంతకే కామెడీ ఏంటో తెలుసా, ఈ- ఈ బస్సులో చంద్రపాలెం ప్యాసింజర్స్ ఒక్కరు కూడా లేరండి, అందరూ కాకినాడ వాళ్ళే. పోనీలే కొత్త రూట్ కదా అని అనుకున్నాను. ఇటు సైడ్ అయితే నేను ఎప్పుడూ రాలేదండి, ఇదే ఫస్ట్ టైం. చూసారా చాలా బాగుందండి ఈ రూట్ అయితే. రోడ్డు కూడా చాలా బాగుంది. చూసారా చెట్లు పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో. పల్లెటూరు వైబ్ అంతా ఇక్కడే ఉందండి. మీరు ఎప్పుడైనా ఈ రూట్లో జర్నీ చేశారా? చేస్తే తప్పకుండా కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో. మీకు కూడా నచ్చిందా ఈ రూట్? నాకైతే చాలా నచ్చిందండి, పిచ్చ పిచ్చగా నచ్చింది. ఇక్కడైతే మాకు రైల్వే గేట్ వేస్తాడండి. అసలే లేట్ అయిపోతుందిరా అనుకుంటే గేట్ అయితే వేస్తాడు. ట్రైన్ కోసం అయితే మేము అందరం వెయిట్ చేస్తున్నాము. డ్రైవర్ని అయితే అడిగామండి, మీరు ముందు చెప్పాలి కదా ఇలా చుట్టూ తిరిగి వెళ్తుందని అంటే, ఆయనేమో నాకు కూడా తెలియదండి, నేనే ఫస్ట్ టైం వచ్చానని అన్నాడు.
ఏమిరా బాలరాజు?
సరేలే కొత్త అన్నాడు కదా అని మేమైతే సైలెంట్గా కూర్చున్నామండి. ఇంతలోనే నా బుర్రలో అయితే ఒక ఆలోచన వచ్చింది, కొత్త కదా ఈయనకి రూట్స్ ఎలా తెలుసు మరి అని అయితే అనుకున్నానండి.
Correct, correct,
correct. మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
సరేలేండి, నేనైతే ఇలాగే ఆలోచిస్తూ ఉంటా. నా తెలివి గురించి పక్కన పెట్టేయండి. ఆయన అయితే మమ్మల్ని సేఫ్గా మేము ఎక్కడైతే దిగాలనుకుంటున్నామో అక్కడైతే దింపేశారు. ఇదండి ఇవాళ మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.